పేదరికంతో అల్లాడిపోతున్న నిరుపేదల కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు దాతలు ముందుకు రావాలని రాష్ట్ర న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. శుక్రవారం నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ షాదీఖానాలో పీ ఫోర్లో భాగంగా నంద్యాల నియోజకవర్గం పరిధిలో గుర్తించిన మార్గదర్శకులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల మున్సిపల్ కమిషనర్ బి శేషన్న అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి ఏళ్లు గడుస్తున్నా నేటికీ దేశంలో పేదరికంతో ప్రజలు అల్లాడుతున్నారని, పేదరికాన్ని నిర్మూలించి వారి జీవితాల్లో, కుటుంబాల్లో వెలుగులు నింపాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీ ఫోర్ వంటి మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. కనీసం తినడానికి తిండి లేని వారు, కరెంటు లేని వారు, ఇల్లు లేని వారిని గుర్తించి బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలన్నారు. మార్గదర్శకులు ఇక్కడకు రావడం అభినందనీయమన్నారు. మార్గదర్శకులు నామమాత్రంగా రావడంతో మంత్రి ఫారూక్ అసంతృప్తి వ్యక్తం చేశారు.
సో దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేనైతే చాలా గర్వపడుతున్నాను, ఎందుకంటే స్కూల్లో చదివి వచ్చాను నేను. సో ఈరోజు ఫ్యామిలీ యాక్చువల్లీ చెప్పాలంటే నేను జీరో, అక్కడ నాకేం తెలియదు. పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తాడు. ఇక్కడ నుంచి హైదరాబాద్ బస్ ఎలా ఎక్కాలో తెలియని పర్సన్ అబ్రాడ్ ఎవ్రీ కంట్రీలలో వర్క్ చేసి వచ్చాను. సో ఇప్పుడు కూడా బ్యాంక్.
గడ్డ బిడ్డ ఈ గడ్డ దాటి మరొక్కసారి చప్పట్లతో మనం సా- అది మనం బయటికి చెప్పుకోలేము, లోపల బాధపడుతుంటాం. వైద్యం ఎక్కడ దొరుకుతుందో తెలియదు. సో ఇదంతా కూడా వారు ఇప్పుడు ఆఫ్లైన్లో చేస్తున్నారు, ఎవరికి తెలియకుండా. ఈరోజు అందరికీ ఓపెన్ అయ్యారు కాబట్టి.
వేదికను అలంకరించినటువంటి మన మంత్రి గారికి, అలాగే అనేక మంది అధికారులకు, ఇక్కడ వచ్చినటువంటి మార్గదర్శులకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి యాజ్ అన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ హెడ్గా I feel it's my responsibility to contribute to the well-being of the community. For the past thirty-six years, I have been in this field of education, and so far, by the grace of God, I was able to lift up many families. And as the government has taken up this great initiation, so as a part of the responsible citizen of this Nandyal town, I also extend my full support, and I will also do whatever is possible to uplift this Bangaru Kutumbam. Thank you for giving me this chance.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.